Hi friends, welcome to Kavyasri vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? చాలా రోజులకి వీడియో తీస్తున్నాం. అది గ్యాప్ వస్తుంది మాకు, మరి ఎందుకు అర్థం కావట్లేదు మాకు కూడా. ఇక నుంచి అన్ని వీడియోస్ తీస్తాం అనుకుంటున్నాం. అయితే ఏంటంటే విషయం, నాకు హెల్త్ బాగాలేకపోతే మా ఆయన నా కోసం స్పెషల్ ఐటమ్ చేసిండు. డ్రై ఫ్రూట్స్ తోటి ఒక ఐటమ్ చేసిండు. ఆ ఐటమ్ ఏంటో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. నైట్ అంతా కూర్చొని కష్టపడి చేసిండు నా కోసం, నాకు హెల్త్ బాగాలేదని. చూడండి.
వీడియో మొత్తం పెడతాం, చూడండి ఎట్లా చేసిండో. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మనం డైలీ అట్లా నానబెట్టుకొని తింటాం, అప్పుడప్పుడు ఇట్లా అన్నీ ఒకటే రకాలు చేసి అన్నీ కలిపి చేస్తే ఒక లడ్డు మస్తున్నాయి. తినని వాళ్ళు కూడా తింటారు, బాగుంది. Thank you బావా, లవ్ you. Please friends, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, మీరు కూడా చేయండి ప్లీజ్. ఇది ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫస్ట్. బాగా చేసిందా మా బావ, చేయలేదా కామెంట్ చేయండి. ఫస్ట్ ఇదే నా కోసం చేసిన ఐటమ్, ఫస్ట్ ఇదే. ఇక్కడ నుండి చేస్తాడు. ఎట్లుందో చెప్పండి ప్లీజ్. మీ సపోర్ట్ తోటే మేము ముందుకు వెళ్తాం. Thank you.